పుల్వామా ఏ రోజు అయితే జరిగిందో ఆ రోజు నేను శ్రీనగర్లోనే ఉన్నాను.
ఓ, పుల్వామా అటాక్.
పుల్వామా అటాక్ జరిగినప్పుడు the place where I was hardly నేనున్న దగ్గర నుంచి ఒక 8 టు 9 కిలోమీటర్స్ దూరంలోనే అది జరిగింది. Our unit was one of the first responders ఎవరైతే అక్కడికి వెళ్ళి ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని హ్యాండిల్ చేసిన వాళ్ళల్లో మా యూనిట్ కూడా ఒకటి. అదే రోజు ఈవినింగ్ నాకు బీఎస్ఎఫ్ దగ్గర నుంచి ఫోన్ ఏమొచ్చిందంటే, సార్, మీ దగ్గర ఎక్స్ట్రా ఫ్లాగ్స్ ఉన్నాయా అని.
Extra flags?
ఎందుకంటే it's very painful. ఎందుకంటే శ్రీనగర్లో మేము ఉంటాం కాబట్టి శ్రీనగర్లో ఎయిర్పోర్ట్ ఉంటుంది. సో కాశ్మీర్ వ్యాలీ మొత్తంలో ఎవరైనా ఆర్మ్డ్ ఫోర్సెస్ జవాన్ కానీ ఆఫీసర్ కానీ ఎవరైనా చనిపోతే ఆ బాడీ ఫస్ట్ శ్రీనగర్ వస్తుంది మా దగ్గరికి. సో అక్కడ మేము మిలిటరీ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ఆ బాడీని ఇంటికి పంపించే ముందు ప్రాసెస్ ఉంటాయి. బాడీ damage అవ్వకుండా ముందు మీరు పోస్ట్ మార్టం చేయించాలి.
Flag
ఎంబాల్మింగ్ లిక్విడ్ ఒకటి ఉంటుంది. ఆ లిక్విడ్ పోస్తే బాడీ మీకు ఎక్కువ రోజులు స్టోర్ చేయొచ్చు.
డీకంపోజ్.
డీకంపోజ్ అవ్వకుండా. ఆ తర్వాత వాళ్ళ గన్ సెల్యూట్స్ ఇవ్వడం, ఆ తర్వాత ఆ బాడీ ఉన్న బాక్స్ని కంటోన్మెంట్ దగ్గర నుంచి సేఫ్గా ఎయిర్పోర్ట్ దాకా తీసుకెళ్ళి కమాండో ప్రొటెక్షన్లో అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కించే వరకు all the responsibility used to be with us.